Happy birthday Klin Kaara. Klin Kaara పేరు పైన పులి ఎక్కడి జూలో ఉందో తెలుసా? Mega power star Ram Charan, Upasana Konidela దంపతుల కూతురు క్లింకారా పుట్టినరోజు కావడం విశేషం. జూన్ ఇరవై రెండు వేల ఇరవై మూడున క్లింకారా పుట్టిన సంగతి తెలిసిందే. క్లింకారా రెండో పుట్టినరోజు వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నారు. మెగా అభిమానులు చిన్నారి క్లింకారాకు బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. ఇక క్లింకారాకు సంబంధించిన క్యూట్ ఫోటోలను సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ఈ క్రమంలో తల్లి కొణిదెల ఉపాసన తన కూతురుతో హైదరాబాద్ జూలో దర్శనమిచ్చింది. ఒక క్యూట్ రేర్ ఫోటోను పంచుకుంటూ మెగా అభిమానులకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్పుకొచ్చింది. క్లింకారా పేరు వెనకాల దాగి ఉన్న రహస్యం. మెగా ప్రిన్సెస్ క్లింకారా రెండేళ్ల కింద పుట్టడంతో మెగా ఫ్యామిలీతో పాటు మెగా అభిమానులు ఎంతో సంతోషించారు. చిన్నారి పుట్టినరోజు పెద్ద పండగ వాతావరణాన్ని సృష్టించారు. మెగాస్టార్ చిరంజీవి తన మనవరాలిని అమ్మవారితో పోల్చుతూ తమ ఇంటిలోకి అమ్మవారు వచ్చిందంటూ మురిసిపోయారు. అందుకే చిన్నారికి క్లింకారా అని నామకరణం చేశారు. ఈ పేరు వెనకాల కూడా పెద్ద అర్థం దాగి ఉంది. క్లింకారా అనేది తెలుగులో ఒక పేరు. లలిత సహస్రనామాల్లో ఒకటి. ఈ పదానికి అర్థం స్వరూపం, మాతృశక్తి, దైవిక రూపం అని అమ్మవారిని సూచించేలా ఉండటం విశేషం. అమ్మవారి దీవెనలు ఎప్పుడూ క్లింకారకు ఉండాలని ఆ పేరును పెట్టారు మెగాస్టార్ చిరంజీవి. ఇక క్లింకార పుట్టినరోజు చిన్నారికి మెగా ప్రిన్సెస్ అనే ట్యాగ్ లైన్ అభిమానులు ఇచ్చారు. ఆ ఆడపులి పిల్లకు క్లింకార పేరు పెట్టారు. జూన్ ఇరవైన క్లింకార రెండవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా క్లింకారకు సంబంధించిన ఒక అరుదైన ఫోటోను పంచుకుంటూ ఎవరికీ తెలియని రహస్యాన్ని చెప్పుకొచ్చింది ఉపాసన. తన కూతురితో పాటు జూలో చిన్న పులిపిల్ల దగ్గర దిగిన ఫోటోను అభిమానులతో పంచుకున్నారు. క్లింకార పుట్టినరోజు తర్వాత ఏడాదికి జూలో సురక్షితంగా పెరుగుతున్న పులిపిల్లకు క్లింకార అని నామకరణం చేశారని చెప్పింది. తాజాగా ఆ పులి పిల్లను కలిసిన ఫోటో షేర్ చేయడంతో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. అయితే ఫోటోలో ఉపాసన కొణిదెల, క్లింకార మాత్రమే ఉన్నారు. క్లింకార పేరు పెట్టిన ఆడపులి పిల్ల హైదరాబాద్ జూలో పెరుగుతుంది. కొణిదెల వంశస్థురాలి గౌరవార్థం గౌరవార్థం హైదరాబాద్ జూ అధికారులు ఒక ఆడపులికి క్లింకార అని పేరు పెట్టడం విశేషం. ఇక ఇవాళ క్లింకార రెండవ పుట్టినరోజు కావడంతో ఆ ఆడపులి పిల్లను కలిసింది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, ఉపాసన కొణిదెల ఆ ఆడపులి పిల్లను దత్తత తీసుకున్నారు. జూ అధికారుల సహకారంతో ఆ పులి పిల్లను పోషిస్తున్నారు. గతేడాది ఆ పులి పిల్లను దత్తత తీసుకున్నారు. ఇప్పటికీ సరిగ్గా ఏడాది అవుతోంది. మెగా కుటుంబంలో క్లింకార జన్మించినప్పటికీ జన్మించినప్పటి నుంచి అన్ని శుభక శుభశకునాలే జరిగాయి. మెగాస్టార్కు పద్మ విభూషణ్ రావడం, వరుణ్ తేజ్ వివాహం, యూకే పార్లమెంట్లో చిరంజీవికి ప్రత్యేక ఆహ్వానం, రామ్ చరణ్కు మరింత పేరు దక్కడం వంటి మంచి విషయాలు జరిగాయి. ఇకపోతే రామ్ చరణ్ చివరిగా గేమ్ చరణ్ చిత్రంలో గేమ్ చరణ్ గేమ్ చేంజర్ చిత్రంలో ప్రేక్షకులను అలరించారు. ఇప్పుడు బుచ్చిబాబు దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న పెద్ది చిత్రంలో నటిస్తూ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం షూటింగ్ లండన్లో జరుగుతోంది.